Hi friends, welcome to S R Creations. ఈరోజైతే స్టిచ్చింగ్ కోసం కానీ మిషన్ గురించి కానీ చెప్పడానికి ఈ బ్లాగ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు గోదావరి చూపిద్దామని చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో గోదావరి అసలు. ఈరోజు బాసర వెళ్ళాం ఫ్రెండ్స్ పొద్దున్నే మేము, అమావాస్య కదా, సో దర్శనం చేసుకుంటే మంచిదని వెళ్ళాము. గోదావరి దగ్గర దీపాలు పెట్టడం అన్నీ ఫినిష్ చేసేసి ఇక మేమైతే స్టార్ట్ అవుతున్నాం టెంపుల్ దగ్గరికి. కానీ టెంపుల్ దగ్గర కూడా చాలా జనం ఉన్నారు ఫ్రెండ్స్. లోపల చాలా హెవీ రష్ ఉంది. ఇక మనకైతే టెంపుల్లోకి ఫోన్ not allowed కాబట్టి కారులోనే వదిలేసి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. కానీ ఎన్నిసార్లు అమ్మవారి దర్శనం చేసుకున్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడ ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి చాలా బాగా దర్శనం చేసుకుని వస్తాము. ఈరోజు ఎట్లా ఉంటుందో చూడాలి. దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారిని మొక్కుకొని వచ్చేసాం. ఇదిగోండి ప్రసాదం తీసుకున్నాం, పులిహోర లడ్డూ తీసుకున్నాం. నాకు మా పిల్లలకి కూడా పులిహోర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. బాసర్లో పులిహోరను అస్సలు మిస్ అవ్వనివ్వము. చూడండి రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నాం. ఇంకా బ్రిడ్జ్ మీద వ్యూ ఎంత బాగుందో అసలు, చాలా బాగా అనిపిస్తుంది. మేము వచ్చేసరికి అయితే ఎండ స్టార్ట్ అయిపోయింది. వచ్చే ఎండ బాగానే ఉంది. ఇంటికైతే వచ్చేసాం. ఎప్పుడైతే టెంపుల్ దగ్గరే మేము ప్రసాదం తినేవాళ్ళం, కానీ ఈరోజు క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. మేము బయటకు వచ్చేసరికి అసలు ఎక్కడ ఖాళీ అనేదే లేదు. సో అందుకోసమే ఇంక ఇంటికి తీసుకొచ్చి తీసుకొచ్చేసి ఇంటి దగ్గరే తింటున్నాం. మీలో ఎంతమందికి టెంపుల్ దగ్గర ప్రసాదం ఇష్టం? మెయిన్గా పులిహోర ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. Bye friends, thank you.